Hi friends, welcome to Telangana TET and D S C Social two thousand twenty five content test series. So ఈ టెస్ట్ సిరీస్ కానీ ఫిజికల్ మెటీరియల్స్ లేదా పీడిఎఫ్ ప్లస్ వీడియోస్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో shashi academy app link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్సెస్ కనబడతాయి. సో ఇది టెన్త్ క్లాస్లో ఎయిత్ లెసన్ రాంపురం గ్రామ ఆర్థిక వ్యవస్థ. సో టోటల్ థర్టీ ఫైవ్ క్వశ్చన్స్లో ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా ప్రిపేర్ చేయడం జరిగింది. సో చూద్దాం. క్రింది వాటిలో సరైనది గుర్తించండి. భారతదేశ గ్రామాలలో ప్రధాన ఉత్పత్తి కార్యకలాపం వ్యవసాయం. కరెక్ట్. ఇతర ఉత్పత్తి కార్యకలాపాలను వ్యవసాయేతర కార్యకలాపాలు అంటారు. వ్యవసాయేతర కార్యకలాపాల్లో చిన్న చిన్న వస్తువుల ఉత్పత్తి, రవాణా, దుకాణాల నిర్వహణ లాంటివి ఉంటాయి. కరెక్ట్. ఉత్పత్తి ఎలా వ్యవస్థీకరించబడుతుంది అనేది ప్రజల యొక్క జీవితాలని గణనీయంగా ప్రభావితం చేస్తుంది. కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. ఈ క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. పశ్చిమ ఉత్తరప్రదేశ్లో పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని సారవంతమైన గంగా మైదానపు ఒండ్రు నేలల్లో రాంపురం ఉంది. సో ఇది కరెక్ట్. వ్యవసాయ వ్యవసాయ పరంగా సంపన్నమైన ప్రాంతాలు పంజాబ్, హర్యానా, పశ్చిమ ఉత్తరప్రదేశ్. కరెక్ట్. రాయ్గంజ్ అనే పెద్ద ఊరు రాంపురానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కరెక్ట్. అన్ని కాలాల్లో కూడా వాహనాలు తిరిగే రోడ్డు రాయ్గంజ్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న జహంగీరాబాద్ వరకు ఉంది. సో ఇది రాంగ్. అన్ని కాలాల్లో కూడా వాహనాలు తిరిగే రోడ్డు రాయ్గంజ్ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న జహంగీరాబాద్ వరకు ఉంది. సో ఈ లెసన్లో రాంపురం గ్రామ ఆర్థిక వ్యవస్థ అనే ఈ లెసన్లో ఈ రాంపురం అనే పేరు అనేది సో ఇక్కడ మార్చారు. పాఠం యొక్క రచయిత రాంపురం అంటే దీని ఒరిజినల్ నేమ్ ఇవ్వలేదు ఈ లెసన్లో. సో రాంపురం అని పేరు మార్చిచ్చారు. ఒక గ్రామానికి వెళ్ళి అక్కడి అన్ని అంశాలని లోతుగా పరిశీలించి ఈ రాంపురం అనే గ్రామ కథని రూపొందించారు. సో కాలక్రమంలో వచ్చిన మార్పులు ఇవన్నీ కూడా రచయిత పలుమార్లు వెళ్ళి గుర్తించారు. సో ఈ లెసన్ని తయారు చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ లెసన్లో ఇచ్చినట్టుగా ఉన్న అంశాలన్నీ కూడా మన ప్రాంతాలకు కూడా వర్తిస్తాయో లేదో అనేది ఆలోచించడానికి, పరిశీలించడానికి ఈ లెసన్ని ప్రిపేర్ చేశారు. సో ఈ రాంపురం గురించి ప్రస్తావించినప్పుడు దేశం మొత్తంలో అంటే రాంపురంలో భూమి పంపిణీ గురించి మనం చర్చించేటప్పుడు దేశం మొత్తంలో ఇది ఎలా ఉందో కూడా పరిశీలిస్తాం. రాంపురంలో కొన్ని ప్రత్యేకమైన అంశాలు ఉన్నా కూడా అందులోని అనేక అంశాలు కూడా కొద్దిపాటి మార్పులతో దేశం మొత్తం ఉన్నాయి. సో ఈ ఒక్కటి మాత్రం పేరు చేంజ్ చేయడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి.
ఈ ఊరు పేరు మార్చారు, కానీ ఇది పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని సారవంతమైన గంగా మైదానపు ఒండ్రు నేలల్లో ఉన్న ఒక గ్రామం గురించి చర్చిస్తున్నాం. పశ్చిమ ఉత్తరప్రదేశ్లో రాయ్గంజ్ అనే పెద్ద ఊరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంది. సో చూద్దాం, రాంపురంలో ప్రధాన ఉత్పత్తి కార్యకలాపం ఏంటి? వ్యవసాయం. రాంపురంలో ఏ సంవత్సరం నుండి సాగు భూమి యొక్క విస్తీర్ణం అనేది పెరగలేదు? పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి సాగు భూమి విస్తీర్ణం అనేది రామ్ రాంపురంలో రాంపురంలో పెరగలేదు. సో వ్యవసాయ ఉత్పత్తికి భూమి అనేది చాలా కీలకమైన అంశం. అయితే సాగులో ఉండే భూమి యొక్క విస్తీర్ణం దాదాపు స్థిరంగా ఉంటుంది. రాంపురంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి సాగు భూమి యొక్క విస్తీర్ణం పెరగలేదు. అంతకు ముందే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి కంటే ముందే చుట్టుపక్కల ఉన్న అడవుల్ని, ఊళ్ళోని బంజరు భూముల్ని వ్యవసాయ భూములుగా మార్చేశారు. సో మరింత భూమిని కొత్తగా సాగులోకి తీసుకురా తీసుకురావడం వల్ల వ్యవసాయ ఉత్పత్తిని పెంచడానికి అవకాశం అనేది లేదు. రాంపురం గురించి సరికానిది గుర్తించండి. రాంపురంలో కొంచెం భూమి కూడా ఖాళీగా లేదు. కరెక్ట్. వర్షాకాలం ఖరీఫ్లో రైతులు జొన్న, సజ్జలు సాగు చేస్తారు. ఆహార ధాన్యంతో పాటు వీటి యొక్క చొప్ప అనేది పశువుల మేతగా కూడా ఉపయోగపడుతుంది. కరెక్ట్. ఆ తర్వాత అక్టోబర్ డిసెంబర్ నెలల మధ్య చెరకు పంట సాగు చేస్తారు. ఇది రాంగ్. అక్టోబర్ డిసెంబర్ నెలల మధ్య సాగు చేసే పంట బంగాళాదుంప పంట. చలికాలం రబీలో గోధుమ పంట వేస్తారు. కరెక్ట్. సో ఇందులో సరికానిది ఆప్షన్ త్రీ. సో ఖరీఫ్ అంటే వర్షాకాలంలో జొన్న సజ్జలు సాగు చేస్తారని గుర్తుపెట్టుకోండి. రబీలో గోధుమ పంట, అక్టోబర్ డిసెంబర్ నెలల మధ్య బంగాళాదుంప పంట. రాంపురం గ్రామస్తులు సాగు చేసిన చెరకును నేరుగా కానీ లేదా బెల్లం తయారు చేసి కానీ సమీప పట్టణమైన రాయిగంజ్లో అమ్ముతారు. ఈ క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఒకే విస్తీర్ణంలో సంవత్సరంలో ఒకటి కంటే ఎక్కువ పంటల్ని సాగు చేయడాన్ని బహుళ పంటల సాగు అంటారు. కరెక్ట్. భూమి నుండి ఉత్పత్తిని పెంచడానికి ఇది అత్యంత సాధారణమైన పద్ధతి. కరెక్ట్. రాంపురంలో రైతులందరూ కనీసం రెండు ప్రధాన పంటలు సాగు చేస్తారు. కరెక్ట్. వాళ్ళలో చాలామంది మూడవ పంటగా గోధుమను సాగు చేస్తున్నారు. సో ఇది రాంగ్. వాళ్ళలో చాలామంది మూడవ పంటగా బంగాళాదుంపని సాగు చేస్తున్నారు. సో ఈ బంగాళాదుంపని అక్టోబర్ డిసెంబర్ నెలల మధ్య సాగు చేస్తారు.
సో ఇందులో సరికానిది ఆప్షన్ ఫోర్. రాంపురంలో రైతులు సంవత్సరంలో మూడు పంటల దాకా సాగు చేయడానికి కారణం ఏంటి? ఇక్కడ బాగా అభివృద్ధి చెందిన నీటి పారుదల వ్యవస్థ ఉండడం వల్ల రైతులు సంవత్సరంలో మూడు పంటల దాకా సాగు చేస్తున్నారు. రాంపురానికి ఎంతో ముందుగానే విద్యుత్ వచ్చింది. దీంతో సాగునీటి వ్యవస్థ యొక్క రూపురేఖలు మారిపోయాయి. రాంపురం గ్రామం గురించి సరికానిది గుర్తించండి. దాదాపు యాభై సంవత్సరాల క్రితమే ఇక్కడ మొదటి బోరు బావులను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కరెక్ట్. ఆ తర్వాత సొంత ఖర్చుతో రైతులు బోరు బావులు ఏర్పాటు చేసుకోసాగారు. కరెక్ట్. రైతులు బావుల నుండి నీళ్లు పైకి తోడడానికి పర్షియన్ వీల్ అనే పరికరాన్ని ఉపయోగించి సాగునీటి కింద చాలా ఎక్కువ విస్తీర్ణాన్ని సాగు చేసేవారు. సో ఇది రాంగ్. రైతుల బావుల నుండి నీళ్లు పైకి తోడడానికి పర్షియన్ వీల్ అనే పరికరాన్ని ఉపయోగించేవారు. బట్ సాగునీటి కింద చాలా ఎక్కువ విస్తీర్ణం కాదు, వీరు పర్షియన్ వీల్ అనే పరికరాన్ని ఉపయోగించి సాగునీటి కింద చాలా తక్కువ విస్తీర్ణాన్ని సాగు చేసేవారు. పంతొమ్మిది వందల డెబ్బై దశాబ్ది మధ్యకాలం నాటికి రెండు వందల అరవై నాలుగు హెక్టార్ల వ్యవసాయ భూమి సాగునీటి కిందికి వచ్చింది. సో ఇది కరెక్ట్. ఇందులో సరికానిది option three. So Persian wheel అంటే ఏంటో కూడా అడిగారు. పర్షియన్ వీల్ అంటే రైతులు బావుల నుండి నీళ్లు తోడడానికి ఉపయోగించే పరికరం. సో సొల్యూషన్ చూద్దాం. తొమ్మిదవ క్వశ్చన్. రాంపురానికి ఎంతో ముందుగానే విద్యుత్ వచ్చింది. దీంతో సాగునీటి వ్యవస్థ రూపురేఖలు మారిపోయాయి. అప్పటి వరకు రైతులు బావుల నుండి నీళ్లు పైకి తోడడానికి పర్షియన్ వీల్ అనే పరికరాన్ని ఉపయోగించి సాగునీటి కింద చాలా తక్కువ విస్తీర్ణాన్ని సాగు చేసేవారు. విద్యుత్తుతో నడిచే బోరుబావుల ద్వారా తేలికగా ఎక్కువ విస్తీర్ణానికి సాగునీటిని అందివ్వవచ్చని రైతులు గుర్తించారు. దాదాపు యాభై సంవత్సరాల క్రితమే మొదటి బోరుబావుల్ని ప్రభుత్వం ఏర్పాటు చేయగా తర్వాత రైతులు సొంత ఖర్చుతో బోరుబావుల్ని ఏర్పాటు చేసుకోసాగారు. ఫలితంగా పంతొమ్మిది వందల డెబ్బై దశాబ్ది మధ్యకాలం నాటికి రెండు వందల అరవై నాలుగు హెక్టార్ల వ్యవసాయ భూమి తాగునీటి కిందికి వచ్చింది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైనది గుర్తించండి. భారతదేశంలోని నదీ మైదానాలు కోస్తా ప్రాంతాల్లో మాత్రమే సాగునీటి సదుపాయాలు బాగున్నాయి. కరెక్ట్. ఇందుకు విరుద్ధంగా దక్కన్ పీఠభూమి లాంటి పీఠభూమి ప్రాంతాల్లో సాగునీటి సదుపాయాలు తక్కువ. కరెక్ట్. ఈనాటికి కూడా దేశంలోని సాగు విస్తీర్ణంలో నలభై శాతం కంటే తక్కువ విస్తీర్ణానికి సాగునీటి సదుపాయం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో వ్యవసాయం ప్రధానంగా వర్షం మీద ఆధారపడి ఉంది. కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే.
భూగర్భ జలాల గురించి సరైనది కానిది గుర్తించండి. రాంపురం గ్రామం మాదిరిగానే భారతదేశం మొత్తం సాగునీటి కోసం ప్రధానంగా భూగర్భ జలాలపైనే ఆధారపడి ఉన్నారు. కరెక్ట్. సో ఇక్కడ చూస్తే రాంపురంని భారతదేశంతో కంపేర్ చేస్తున్నారు. రామ్ భారతదేశంలోని ఇతర భారతదేశం మొత్తాన్ని కంపేర్ చేస్తున్నారు. సో రాంపురం మాదిరిగానే భారత్ మొత్తం సాగునీటి కోసం ప్రధానంగా భూగర్భ జలాల మీదే ఆధారపడి ఉన్నారు. కరెక్ట్. ఫలితంగా దేశవ్యాప్తంగా భూగర్భ జలమట్టాలు గణనీయంగా పడిపోతున్నాయి. కరెక్ట్. వర్షాలు బాగా ఉండి వాననీళ్లు నేలలోకి ఇంకడానికి అనువుగా ఉండే ప్రాంతాల్లో మాత్రం భూగర్భ జలాలు సంతృప్త స్థాయిలో ఉన్నాయి. సో ఇది రాంగ్. వర్షాలు బాగా ఉండి వాననీళ్లు నేలలోకి ఇంకడానికి అనువుగా ఉండే ప్రాంతాల్లో కూడా భూగర్భ జలాలు చాలా ప్రమాదకర స్థాయిలో ఉన్నాయి. భూగర్భ జలాలు సారీ భూగర్భ జలమట్టం పడిపోతుంటే రైతులు మునుపటి కంటే లోతైన బోరుబావులు తవ్వాల్సి ఉంటుంది. దీనివల్ల సాగునీటికి డీజిల్ లేదా విద్యుత్ వినియోగం కూడా పెరుగుతుంది. కరెక్ట్. సో ఇందులో సరైనది కాని సరైనది కానిది ఆప్షన్ త్రీ. ఇక్కడ వర్షాలు బాగా ఉండి వాన నీళ్లు నేలలోకి ఇంకడానికి అనువుగుండే అనువుగా ఉండే ప్రాంతాల్లో కూడా భూగర్భ జలాలు చాలా ప్రమాదకర స్థాయికి పడిపోతున్నాయి. భారతదేశంలో సాగు కింద ఉన్న భూమి గురించి సరికానిది గుర్తించండి. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో నూట పది మిలియన్ హెక్టార్లు సాగు కింద ఉంది. సో ఇది రాంగ్. పంతొమ్మిది వందల యాభైలో సాగు విస్ సాగు కింద ఉన్న విస్తీర్ణం నూట ఇరవై మిలియన్ హెక్టార్లు. సో మిగిలినవి కరెక్టే. పంతొమ్మిది వందల అరవైలో నూట ముప్పై మిలియన్ హెక్టార్లు, పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల పదిహేను వరకు నూట నలభై మిలియన్ హెక్టార్లు, అంతే ఉంది, పెరగలేదు. భారతదేశంలో సాగు కింద ఉన్న భూమి ఇది నూట నలభై మిలియన్ హెక్టార్లు పంతొమ్మిది వందల డెబ్బై నుండి, ఇక్కడ నుంచి చేంజ్ కాలేదు. రాంపురం గురించి సరైనది కానిది గుర్తించండి. రాంపురం జనాభా రెండు వేల ఆరు వందల అరవై. కరెక్ట్. ఇక్కడ వివిధ కులాలకు చెందిన నాలుగు వందల యాభై కుటుంబాలున్నాయి. కరెక్ట్. గ్రామంలోని అధిక భూమి ఉన్నత కులాల వారి చేతుల్లో ఉంది. కరెక్ట్. జనాభాలో నాలుగవ వంతు షెడ్యూల్డ్ కులాల వాళ్ళు ఉన్నారు. దళితులు రాంగ్ ఇది. సో జనాభాలో మూడవ వంతు షెడ్యూల్డ్ కులాల వారు ఉన్నారు. సో సరైనది కానిది ఆప్షన్ ఫోర్. రాంపురం గ్రామంలో భూమి గురించి సరికానిది గుర్తించండి. రాంపురంలో మూడింట ఒక వంతు అంటే నూట యాభై కుటుంబాలకు భూమి లేదు. కరెక్ట్. సో మొత్తం రాంపురంలో నాలుగు వందల యాభై కుటుంబాలు. సో నాలుగు వందల యాభై ఇంటూ మూడింట ఒక వంతు వన్ బై త్రీ. సో నూట యాభై కుటుంబాలకు భూమి లేదు. కరెక్ట్. భూమి లేని వాళ్ళలో అధిక శాతం దళితులు. కరెక్ట్.
రెండు హెక్టార్లకు మించి భూమి ఉన్న పెద్ద మధ్యతరగతి కుటుంబాలు అరవై దాకా ఉన్నాయి. పెద్ద రైతుల్లో కొంతమందికి పది హెక్టార్లకు మించి సాగు భూమి ఉంది. కరెక్ట్. రెండు హెక్టార్ల కంటే తక్కువ భూమిని సాగు చేసే కుటుంబాలు రెండు వందల నలభై ఉన్నాయి. సో ఇక్కడ వరకు కరెక్ట్. ఈ సన్నకారు రైతులు వ్యవసాయం ద్వారా కుటుంబానికి సరిపోయే ఆదాయాన్ని సంపాదించుకుంటున్నారు. ఇది రాంగ్. ఈ సన్నకారు రైతులకు వ్యవసాయం ద్వారా కుటుంబానికి సరిపోయే ఆదాయం రావడం లేదు. సో ఇందులో సరికానిది ఆప్షన్ ఫోర్. ఈ క్రింది వాటిలో సరైన ఆప్షన్ని ఎంచుకోండి. రెండు హెక్టార్ల కంటే తక్కువ భూమిని సాగు చేసే చిన్న రైతులు మొత్తం రైతుల్లో ఎనభై ఏడు శాతం ఉన్నారు. వారు సాగు చేసే భూమి మొత్తం సాగు భూమిలో యాభై రెండు శాతం. సో ఇది రాంగ్. రెండు హెక్టార్ల కంటే ఎక్కువ భూమిని సాగు చేసే మధ్యతరగతి పెద్ద రైతులు మొత్తం రైతుల్లో పదమూడు శాతం ఉన్నారు. వారు మొత్తం సాగు భూమిలో నలభై ఎనిమిది శాతం సాగు చేస్తున్నారు. సో ఇది కూడా రాంగ్. సో ఇందులో సరైన ఆప్షన్ ఏది సరికాదు. సో రెండు హెక్టార్ల కంటే తక్కువ భూమిని సాగు చేసే చిన్న రైతులు మొత్తం రైతుల్లో ఎనభై ఏడు శాతం ఉన్నారు. కానీ వారు సాగు చేసే భూమి మొత్తం సాగు భూమిలో నలభై ఎనిమిది శాతం మాత్రమే సాగు చేస్తున్నారు. సో చిన్న రైతులు ఎనభై ఏడు శాతం ఉన్నారు. స్మాల్ ఫార్మర్స్ చిన్న రైతులు ఎనభై ఏడు శాతం ఉన్నారు. బట్ వీళ్ళు సాగు చేసే భూమి నలభై ఎనిమిది శాతం మాత్రమే. ఇక్కడ రెండు హెక్టార్ల కంటే ఎక్కువ భూమిని సాగు చేసే మధ్యతరగతి పెద్ద రైతులు సో మొత్తం రైతుల్లో పదమూడు శాతం ఉన్నారు. సో మధ్యతరగతి పెద్ద రైతులు వీళ్ళు పదమూడు శాతం ఉన్నారు. బట్ వీళ్ళు సాగు చేసే భూమి మొత్తం సాగు భూమిలో యాభై రెండు శాతం సాగు చేస్తున్నారు. సో ఇది టెక్స్ట్ బుక్లో ఇచ్చిన పై చార్ట్. సో అలానే టేబుల్లో కూడా ఇచ్చారు. ఎనభై ఏడు శాతం ఉన్న చిన్న రైతులు నలభై ఎనిమిది శాతం భూమిని సాగు చేయగా మధ్య పెద్ద తరగతి రైతులు పదమూడు శాతం ఉండగా వీరు యాభై రెండు శాతం భూమిని సాగు చేస్తున్నారు. భూమి యొక్క అసమాన పంపిణీని ఇది చూపిస్తోంది. సో ఏది సరికాదు అనేది కరెక్ట్ ఆన్సర్. వస్తువులు లేదా సేవలను ఉత్పత్తి చేయడానికి ఉత్పత్తిదారులకు అనేక వస్తువులు కావాలి. వీటి వర్గీకరణలో సరైనవి గుర్తించండి. మొదటిదిగా భూమి కరెక్ట్, రెండవది శ్రామికులు కరెక్ట్, మూడవది పెట్టుబడి కరెక్ట్, నాలుగవది సాంకేతిక పరిజ్ఞానం, వ్యాపార దక్షత కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. ఉత్పత్తి నిర్వహణలో ఉత్పత్తిదారులకు వస్తువుల్ని తయారు చేయడానికి భూమి నుండి కావాల్సిన సహజ వనరుల్ని గుర్తించండి. నీళ్లు, అడవులు, ఖనిజ లవణాలు. సో పైవన్నీ అవసరం, భూమి నుండి కావాలి. ఉత్పత్తి నిర్వహణలో శ్రామికుల గురించి సరైనవి గుర్తించండి. శ్రామికులు అంటే పనిచేసే వాళ్ళు కావాలి. కొన్ని ఉత్పత్తి ప్రక్రియలకు అవసరమైన పనులు చేయడానికి బాగా చదువుకున్న నైపుణ్యాలు ఉన్న కార్మికులు కావాలి. మిగిలిన పనులకు శారీరక శ్రమ చేసే కార్మికులు కావాలి. కరెక్ట్.
ప్రతి శ్రామికుడు ఉత్పత్తికి అవసరమైన శ్రమని అందిస్తున్నాడు. సాధారణ వాడుకలో కంటే భిన్నంగా శ్రమ అంటే కేవలం శారీరక శ్రమే కాకుండా ఉత్పత్తికి అవసరమైన మానవ ప్రయత్నాలు అన్నింటినీ అది సూచిస్తుంది. కరెక్ట్. ఒక వస్తువుని తయారు చేసి అమ్మడంలో కర్మాగారానికి శ్రమను అందజేస్తున్న వారిలో అనేక మంది ఉండొచ్చు. ఉదాహరణకి ఇంజనీర్, మేనేజర్, అకౌంటెంట్, సూపర్వైజర్, యంత్ర ఆపరేటర్, సేల్స్ రిప్రజెంటేటివ్, రోజువారీ కూలీ. సో వీరందరూ కూడా వస్తువును తయారు చేసి అమ్మడంలో కర్మాగారానికి శ్రమని అందజేస్తున్న వారిలో ఉండొచ్చు. సో శ్రమ అంటే ఇక్కడ కేవలం శారీరక శ్రమే కా కాకుండా ఉత్పత్తికి అవసరమైన మానవ ప్రయత్నాలన్నీ అది సూచిస్తుంది. సో ఇక్కడ శారీరక శ్రమ అంటే రోజువారీ కూలీ, సో మానవ శ్రమ ఇంజనీర్, మేనేజర్, అకౌంటెంట్, సూపర్వైజర్, యంత్ర ఆపరేటర్, సేల్స్ రిప్రజెంటేటివ్. సో వీరందరూ కూడా మేధస్సుని, మానవ శ్రమని ఉపయోగిస్తున్నారు. సో పైవన్నీ కూడా ఇందులో సరైనవే. శ్రామికుల గురించి ఉత్పత్తి ప్రక్రియలో పెట్టుబడి కిందకు వచ్చే వాటిలో సరికానిది గుర్తించండి. పనిముట్లు, యంత్రాలు, భవనాలు, అవసరమైన ముడి సరుకు, డబ్బు. సో ఇవన్నీ కూడా పెట్టుబడి కిందికి వస్తాయి. సో పెట్టుబడి కిందికి రానిది ఖనిజ లవణాలు, ఇది భూమి కిందికి వస్తుంది. ఉత్పత్తి ప్రక్రియలో పనిముట్లు, యంత్రాలు, భవనాల గురించి సరికానిది గుర్తించండి. ఇందులో రైతులు ఉపయోగించే నాగలి లాంటి పనిముట్లతో పాటు జనరేటర్లు, టర్బైన్లు, కంప్యూటర్తో నడిచే యంత్రాలు లాంటి అత్యంత సంక్లిష్టమైన యంత్రాలు ఉండవచ్చు. కరెక్ట్. ఇవన్నీ ఉత్పత్తి ప్రక్రియ అయిపోగానే అయిపోవు, అనేక సంవత్సరాల పాటు ఇవి వస్తువుల ఉత్పత్తిలో ఉపయోగపడతాయి. కరెక్ట్. సో ఉత్పత్తి ప్రక్రియ అయిపోగానే ఈ ఈ యంత్రాలు అనేవి అయిపోవు. సో అనేక సంవత్సరాల పాటు వస్తువుల్ని ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడతాయి. ఇలా సంవత్సరాల తరబడి ఉపయోగపడడానికి వాటికి కొంత మరమ్మత్తు, నిర్వహణ అవసరం అవుతాయి. కరెక్ట్. వీటిని భౌతిక లేదా చిరపట్టు చిరపెట్టుబడి అంటారు. సో ఇది రాంగ్. వీటిని భౌతిక పెట్టుబడి అంటారు లేదా స్థిర పెట్టుబడి అని కూడా అంటారు. చిర కాదు, స్థిర పెట్టుబడి అంటారు. సో ఇందులో సరికానిది ఆప్షన్ ఫోర్. ఉత్పత్తి ప్రక్రియలో అవసరమైన ముడి సరుకు, డబ్బు గురించి సరికానిది గుర్తించండి. ఉత్పత్తి ప్రక్రియలో నేత పనిలో ఉపయోగించే దారం, కుండల తయారీలో ఉపయోగించే మట్టి వంటి వాటిని ముడి సరుకులు అంటారు. కరెక్ట్. సో ముడి సరుకులు అంటే వస్తువుల ఉత్పత్తికి పునాది లాంటివి ఇవి. So basic. అవసరమైన కొన్ని సరుకుల్ని కొనడానికి, ఉత్పత్తి పూర్తి చేయడానికి కావలసిన చెల్లింపులకు డబ్బు అనేది అవసరం అవుతుంది. కరెక్ట్. ఉత్పత్తిని పూర్తి చేయడానికి, ఆ వస్తువులు, సేవల్ని మార్కెట్లో అమ్మడానికి కొంత సమయం పడుతుంది. ఆ తర్వాతే ఉత్పత్తి ప్రక్రియకి డబ్బు తిరిగి అందుతుంది. కరెక్ట్. ముడి సరుకులు ముడి ముడి సరుకు డబ్బుల ఈ అవసరాన్ని భౌతిక పెట్టుబడి అంటారు. సో ఇది రాంగ్. ముడి సరుకు డబ్బుల అవసరాన్ని భౌతిక పెట్టుబడి అనరు, నిర్వాహక పెట్టుబడి అంటారు. ముడి సరుకు డబ్బుల ఈ అవసరాన్ని నిర్వాహక పెట్టుబడి అంటారు. ఉత్పత్తి ప్రక్రియలో సో ఇవి పూర్తిగా వినియోగింపబడతాయి, చివరికి మిగలవు. ముడి సరుకు కానీ డబ్బులు కానీ చివరకు మిగ మిగలవు. యంత్రాల్లాగా యంత్రాలు, పరికరాలు, భవనాలు అనేవి సో మళ్ళీ మళ్ళీ ఉపయోగపడతాయి వస్తు ఉత్పత్తిలో. బట్ ఇవి అలా కాదు, ముడి సరుకు డబ్బులు అనేవి ఉత్పత్తి ప్రక్రియలో పూర్తిగా వినియోగింపబడి చివరకు మిగలవు. సో ఇందులో సరికానిది ఆప్షన్ ఫోర్. ఈ క్రింది వాటిలో సరైనది గుర్తించండి. భూమి, శ్రమ, భౌతిక పెట్టుబడిని ఉపయోగించుకొని సరుకులు లేదా సేవలు ఉత్పత్తి చేయడానికి ఉత్పత్తి ప్రక్రియకి సంబంధించిన జ్ఞానం, ఆత్మవిశ్వాసం తప్పనిసరిగా ఉండాలి. భౌతిక పెట్టుబడులు ఉన్నవాళ్ళు లేదా నియమించుకున్న మేనేజర్లు ఈ ప్రక్రియలో దోహదపడతారు. కరెక్ట్. యజమానులు మార్కెట్ని కూడా తీసుకోవాలి. అంటే ఉత్పత్తి చేసిన వస్తువులు, సేవలకు సరిపడా కొనుగోలుదారులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కరెక్ట్. మన సమాజంలో చాలా వరకు వస్తువులు, సేవల్ని మార్కెట్లో అమ్మకం కోసం ఉత్పత్తి చేస్తారు. కాబట్టి మార్కెట్ కోసం ఉత్పత్తి చేసే వ్యాపారవేత్తలు ప్రణాళికల్ని రూపొందించుకొని అన్నింటినీ ఏర్పాటు చేసుకొని వాటిని నిర్వహించాల్సి ఉంటుంది. కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. సో అలానే భూమి, శ్రమ, పెట్టుబడుల్ని కలుపుకొని వ్యక్తులు లేదా వ్యాపారవేత్తలు ఉత్పత్తి చేస్తారు. వీటిని ఉత్పత్తి కారకాలు అంటారు. శ్రమ గురించి సరైనవి గుర్తించండి. భూమి తర్వాత ఉత్పత్తికి అవసరమైన అంశాల్లో ఒకటి శ్రమ. కరెక్ట్. వ్యవసాయానికి ఎంతో శారీరక శ్రమ అవసరమవుతుంది. చిన్న రైతులు కుటుంబ సభ్యులతో కలిసి దాదాపుగా తమకు అవసరమైన పనులు తామే చేసుకుంటారు. కరెక్ట్. మధ్యతరగతి రైతులు, పెద్ద రైతులు తమ పొలాల్లో పనిచేయడానికి వ్యవసాయ కూలీల్ని నియమించుకుంటారు. సో కరెక్ట్. ఇవన్నీ కూడా పైవన్నీ సరైనవే. రాంపురంలో వ్యవసాయ కూలీల గురించి సరైనవి గుర్తించండి. రాంపురంలో పని కోసం వ్యవసాయ కూలీల మధ్య తీవ్రమైన పోటీ ఉండడం వల్ల తక్కువ కూలీకైనా పని చేయడానికి సిద్ధపడతారు. కరెక్ట్. సో రాంపురంలో పని కోసం వ్యవసాయ కూలీల మధ్య తీవ్ర పోటీ ఉంది. పెద్ద రైతులు ట్రాక్టర్లు, నూర్పిడి యంత్రాలు, పంటకోట పంటకోత యంత్రాలపై ఆధారపడటం పెరగడంతో గ్రామీణ ప్రాంతాల్లో కూలీలకు లభించే పని దినాలు తగ్గిపోతున్నాయి. కరెక్ట్. వ్యవసాయ కూలీలు పని దొరకని రోజుల్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎంజీఎన్ఆర్ఈజీఏ ఈ యాక్ట్ అనేది టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది. సో దీని కింద పని ఇప్పించమని పంచాయతీలో దరఖాస్తు చేసుకుంటారు. కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. డిసెంబర్ రెండు వేల పదకొండులో ఉమ్మడి ఏపీలో వివిధ వ్యవసాయ పనులకు సంబంధించి సరైనది కానిది గుర్తించండి. సో దున్నడం, వరి నాట్లు వేయడం, ప్రత్తి ఏరడం లాంటి పనుల్ని ప్రధానంగా పురుషులు చేస్తారు. ఇది రాంగ్. దున్నడం ప్రధానంగా పురుషులు చేయగా వరి నాట్లు వేయడం మరియు ప్రత్తి ఏరడం లాంటి పనుల్ని ప్రధానంగా మహిళలు చేస్తారు. సో డిసెంబర్ రెండు వేల పదకొండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక బాక్స్ ఇచ్చారు టెక్స్ట్ బుక్లో. సో అందులో ఒక మహిళకు రోజంతా పత్తి ఏరినందుకు లభించే డబ్బు నూట ముప్పై ఆరు రూపాయలు. సో ప్రత్తిని ఏరడం అనేది మహిళలకు సంబంధించింది కాబట్టి సో పురుషులకు లేదు కాబట్టి దాంట్లో అమౌంట్ అనేది ఇవ్వలేదు. సో కొన్ని ఉత్పత్తి కార్య కార్యకలాపాల్లో మహిళలు పురుషులు కూడా పాల్గొంటారు. కరెక్ట్. ఒకే పని చేస్తున్నా కూడా ఆడవాళ్ళ కంటే మగవాళ్లకు ఎక్కువ కూలీ లభిస్తుంది. కరెక్ట్. రాష్ట్రంలోని యజమానులందరూ, ప్రభుత్వ ప్రైవేట్ యజమానులందరూ చెల్లించాల్సిన కనీస కూలీ రేట్లను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. కరెక్ట్. సో ఇందులో సరికానిది ఆప్షన్ వన్. రాంపురంలో పనిచేసే వాళ్ళలో ఎంత శాతం మంది వ్యవసాయేతర పనుల్లో ఉన్నారు? ఇరవై ఐదు శాతం మంది వ్యవసాయేతర పనుల్లో ఉన్నారు. రాంపురం గ్రామంలో పాడి పరిశ్రమ గురించి సరైనది కానిది గుర్తించండి. రాంపురంలో అనేక కుటుంబాలు పాలని ఉత్పత్తి చేస్తాయి. గేదెలకు వివిధ రకాల గడ్డి, వానాకాలంలో సాగు చేసే జొన్న, సజ్జ మేతను మేపుతారు. కరెక్ట్. రాయ్గంజ్లో పాలు అమ్ముతారు. కరెక్ట్. జహంగీరాబాద్కి చెందిన ఇద్దరు వ్యాపారస్తులు రాయ్గంజ్లో పాల సేకరణ, శీతలీకరణ కేంద్రాల్ని ఏర్పాటు చేశారు. కరెక్ట్. ఇలా సేకరించిన పాలను గ్రామంలోనే అమ్ముతారు. సో ఇది రాంగ్. ఇలా సేకరించిన పాలని వీళ్ళు బులంద్ షెహర్ బులంద్ షెహర్ మరియు ఢిల్లీ లాంటి దూర ప్రదేశాలకు రవాణా చేస్తారు. సో ఇందులో సరైనది కానిది ఆప్షన్ ఫోర్. పాడి పరిశ్రమలోని ఉత్పత్తి కారకాల గురించి సరికానిది గుర్తించండి. సో ఇది మొన్నటి టెట్లో ఇచ్చిన బిట్. సో గ్రామంలో సొంత కొట్టం ఉండడాన్ని ఏమంటారని అడిగారు. సో భూమి కిందికి వస్తుంది. సో ఇది మొన్న అడిగిన టెట్లో బిట్. పాడి పరిశ్రమలోని ఉత్పత్తి కారకాల గురించి సరికానిది గుర్తించండి. భూమి అంటే గ్రామంలో సొంత కొట్టు, కరెక్ట్. శ్రమ అంటే కుటుంబ శ్రమ. ప్రధానంగా పురుషులు గేదెల పోషణ పని చూస్తారు. సో ఇది రాంగ్. ప్రధానంగా పురుషులు కాదు, ప్రధానంగా మహిళలు గేదెల పోషణ పని చూస్తారు. భౌతిక పెట్టుబడి అంటే పశువుల సంతలో కొన్న గేదెల్ని భౌ భౌతిక పెట్టుబడి కిందికి వస్తుంది. నిర్వహణ పెట్టుబడి తమ భూమిలో నుంచి వచ్చిన పశువుల మేతతో పాటుగా కొన్న మందులు నిర్వహణ పెట్టుబడిలోకి వస్తాయి. సో ఇందులో సరికానిది ఆప్షన్ టూ. ప్రస్తుతం రాంపురంలో వస్తువుల తయారీ ఉత్పత్తి పరిశ్రమల్లో ఉపాధి పొందుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? యాభై కంటే తక్కువ మంది ఉన్నారు. సో ఇక్కడ పెద్ద నగరాలు పట్టణాల్లోని ఫ్యాక్టరీలో జరిగే ఉత్పత్తిలా కాకుండా రాంపురంలో ఉత్పత్తి అనేది చిన్న స్థాయిలో తేలిక పద్ధతుల్ని ఉపయోగించి జరుగుతుంది. వీటిని సాధారణంగా ఇంటి దగ్గర కానీ పొలం దగ్గర కానీ పనిచేస్తూ కుటుంబంలో శ్రమను ఉపయోగించి తయారు చేస్తారు. ఇక్కడ కూలీల్ని వినియోగించడం అనేది చాలా తక్కువ రాంపురంలో.
రాంపురంలోని దుకాణదారుల గురించి సరికానిది గుర్తించండి. రాంపురంలో వ్యాపారంలో వస్తువుల మార్పిడిలో ఉన్నవాళ్ళు ఎక్కువగా లేరు. కరెక్ట్. రాంపురంలోని వ్యాపారస్తులు నగరాల్లోని హోల్సేల్ మార్కెట్లలో సరుకులు కొనుక్కొచ్చి వాటిని రాంపురంలో అమ్ముతారు. కరెక్ట్. ఇక్కడ స్వయం ఉపాధి ఉన్నవారు చాలా తక్కువ. ఇది రాంగ్. ఇక్కడ స్వయం ఉపాధి ఉన్నవారు చాలామంది ఉన్నారు. మన దేశంలో రైతులు, దుకాణదారులు, బజార్లో తిరిగి వస్తువులు అమ్మే వాళ్ళలానే రాంపురంలో చాలామంది స్వయం ఉపాధి ఉన్నవారు ఉన్నారు. కొంతమంది దుకాణదారులు గ్రామంలో ఉత్పత్తి అవుతున్న వాటిని కొని పెద్ద గ్రామాలు లేదా పట్టణాల్లోని మార్కెట్లో దుకాణాలకు తిరిగి అమ్ముతారు. కరెక్ట్. సో ఇందులో సరికానిది ఆప్షన్ త్రీ, స్వయం ఉపాధి ఉన్నవారు చాలామంది ఉన్నారు. రాంపురంలో రవాణా గురించి సరైనది గుర్తించండి. రాంపురం నుంచి రాయ్గంజ్కి రోడ్డు మార్గంలో అనేక రకాల వాహనాలు ఉన్నాయి. కరెక్ట్. గత కొద్ది సంవత్సరాలుగా ఇక్కడ రవాణాలో ఉన్న వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. కరెక్ట్. పై రెండు కూడా సరైనవే. భారతదేశంలో చిన్న రైతుల శాతం ఎంత? ఎనభై ఏడు శాతం. భారతదేశంలో ఎనభై ఏడు శాతంగా ఉన్న చిన్న రైతులకు పెట్టుబడి దొరకడం అనేది కష్టంగా ఉంది. వాళ్ళ సాగు భూమి అనేది తక్కువగా ఉండడం వల్ల వాళ్ళ ఉత్పత్తి కూడా సరిపోవడం లేదు. వీళ్లకు తక్కువ ఆదాయం ఉండడం వల్ల, సో వీళ్ళకుండే భూమి తక్కువగా ఉండడం వల్ల, అదనపు ఉత్పత్తి లేకపోవడం వల్ల సో అప్పులు చేయాల్సి వచ్చి వ్యవసాయ కూలికి వెళ్ళాల్సి వస్తుంది చిన్న రైతులు. రెండు వేల తొమ్మిది సారీ ఇక్కడ ఒక లైన్ మిస్ అయింది ఫ్రెండ్స్. రెండు వేల తొమ్మిది పదిలో భారతదేశంలోని ప్రతి వంద మంది గ్రామీణ కార్మికుల్లో ఎంతమంది వ్యవసాయేతర పనుల్లో ఉన్నారు? సో వంద మంది గ్రామీణ కార్మికుల్లో మొత్తం ముప్పై రెండు మంది వ్యవసాయేతర పనుల్లో ఉన్నారు. సో నేను ఇది అప్డేట్ చేస్తాను. సో రెండు వేల తొమ్మిది పదిలో భారతదేశంలోని ప్రతి వంద మంది గ్రామీణ కార్మికుల్లో ముప్పై రెండు మంది వ్యవసాయేతర పనుల్లో ఉన్నారు. ఈ క్రింది వాటిలో వ్యవసాయ రంగంలోకి వచ్చేది గుర్తించండి. తేయాకు, కాఫీ, పళ్ళ తోటలు. కరెక్ట్. Rubber correct. So పై రెండు కూడా సరైనవే. భూమిని కొలవడం గురించి సరికానిది గుర్తించండి. సో ఇది బాక్స్లో ఇచ్చిన ఐటమ్. భూమిని కొలవడానికి ప్రామాణికంగా హెక్టారుని ఉపయోగిస్తున్నారు ఉపయోగిస్తారు. కరెక్ట్. సో ఇది ప్రీవియస్ బిట్. హెక్టార్ అంటే రెండున్నర ఎకరాలు. కరెక్ట్. హెక్టారు అంటే పదివేల మీటర్లు. సో ఇది రాంగ్. హెక్టారు అంటే పదివేల చదరపు మీటర్లు అనేది కరెక్ట్. గ్రామాల్లో ఎకరాలు, సెంట్లు, గుంటలు వంటి స్థానిక కొలమానాలు ఉన్నాయి. సో ఇది కూడా కరెక్ట్. ఇందులో భూమిని కొలవడం గురించి సరికానిది ఆప్షన్ టూ హెక్టార్ అంటే సారీ ఆప్షన్ త్రీ హెక్టార్ అంటే పదివేల చదరపు మీటర్లు అని గుర్తుపెట్టుకోండి. సో thank you friends. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.